ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖలో ఇప్పుడు ఒక లెటర్ కలకలం రేపుతూ ఉంది. జేఏసీ రాసినటువంటి ఆ లెటర్లో MP Avinash Reddy చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి విస్తుపోయేటువంటి వాస్తవాలు ఉన్నాయి అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఆ లెటర్లో ఏముంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖలో ఇప్పుడు ఒక లెటర్ అయితే కలకలం రేపుతోంది. జేఏసీ రాసినటువంటి ఆ లెటర్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో MP Avinash Reddy అధికార దుర్వినియోగం చేస్తూ ఆయన చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి విస్తుపోయేటువంటి వాస్తవాలు ఆ లెటర్లో ఉన్నాయి అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఆ లెటర్లో ఏముంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పరిణామాలను మనం గమనిస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల యొక్క ప్రమేయం, ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ కీరోలు ఇప్పటికీ కనిపిస్తుంది అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ జేఏసీ పేరుతోటి వచ్చినటువంటి లెటర్ను కనుక గమనిస్తే మనకు కనిపిస్తుంది. ఎందుకు అని అంటే shirdi sai electricals అనేది అందరికీ తెలుసు. ఈ shirdi sai electricals కుంభకోణం అందరికీ తెలుసు. దాంట్లో నీకు shirdi sai electricals కంపెనీ పేరుతో ఒక సూట్ కేస్ కంపెనీ, ఆ సూట్ కేస్ కంపెనీకి నిబంధనలకు విరుద్ధంగా సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ టెండర్లు అన్నీ కూడా దానికి అప్పచెప్పారు అనేటువంటిది పుంకాను పుంకాలుగా న్యూస్ రాశారు. అది కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి మీడియా అనేటువంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కదా, ఆ మీడియాలోనే ఈ న్యూస్ వచ్చింది. సో ఆ న్యూస్ని బేస్ చేసుకుంటే కనుక shirdi sai electricals అనేది ఒక సూట్ కేస్ కంపెనీ, దాని నిబంధనలకు విరుద్ధంగా టెండర్లను కైవసం చేసుకుంది, మార్గదర్శకాలకి విరుద్ధంగా ఆ కంపెనీ నడుస్తుంది. ఆ కంపెనీ ఎవరంటే బినామీ పేరుతోటి అవినాష్ రెడ్డి సంబంధించిన కంపెనీ అనేది న్యూస్లో ప్రధానంగా అనేక సందర్భాల్లో వినిపించింది. అయితే ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖకు సంబంధించి ఇప్పటికీ కూడా shirdi sai electricals హవా కొనసాగుతుంది. వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకే డైరెక్టర్ పోస్టులు కూడా ఇస్తున్నారు అనేది ఇప్పుడు జేఏసీ రాసినటువంటి లెటర్ లెటర్లో ఉన్నటువంటి సారాంశం. సో దాంట్లో డీటెయిల్స్ కూడా ఇచ్చారు. విద్యుత్ శాఖలో ప్రధానంగా డైరెక్టర్స్ చాలా కీలకం కీలకం ఇంపార్టెంట్ డైరెక్టర్స్. ఎందుకు ఏపీ సంబంధించినటువంటి విద్యుత్ ఇవి ఉన్నాయి కదా, APSPDCL, C సిపిడిసిఎల్ ఇవి ఉన్నాయి కదా. సో వాటికి డైరెక్టర్స్ ఉంటారు విద్యుత్ పంపిణీ సంస్థలకి. సో ఆ విద్యుత్ పంపిణీ సంస్థలకు సంబంధించిన డైరెక్టర్ల నియామకం ఇప్పుడు కీలకంగా మారింది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. ఆ కూటమి ప్రభుత్వంలో కూడా కరుడుగట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమైనటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ముఖ్య ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆయన గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు, విద్యుత్ శాఖకు సంబంధించిన మంత్రి. ఆయన ముఖ్యమంత్రి గారికి అత్యంత ప్రియమైనటువంటి నాయకుడు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా చాలామందిని ఇబ్బంది పెట్టారు. అందుట్లో కూడా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని అనేక మందిని ఇబ్బంది పెట్టారు. వాళ్ళల్లో మొదటి వరుసలో ఉంటారు గొట్టిపాటి రవికుమార్ గారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఆయన తెలుగుదేశం పార్టీలో కొనసాగారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. దాని ప్రతిఫలంగానే ఇప్పుడు మంత్రి అయ్యారు, ఆయన విద్యుత్ శాఖ మంత్రి అయ్యారు. విద్యుత్ శాఖ అంటే చాలా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో అది. సో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన కరుడుగట్టినటువంటి తెలుగుదేశం కాబట్టి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళకే అవకాశం ఇస్తారు అనేది జనరల్గా అనుకుంటారు. కానీ ఇప్పుడు డైరెక్టర్లకు సంబంధించినటువంటి పోస్టుల నియామకాల్లో ఏపీ డీసీఎల్ కానీ లేదా ఎస్పీడీసీఎల్ కానీ వీటిల్లో గ్రిడ్స్ ఇవన్నీ కూడా నాదరన్ గ్రిడ్స్, సదరన్ గ్రిడ్ ఇవి ఇవి సో వీటి వీటి డైరెక్టర్లుగా అవినాష్ రెడ్డి గారు ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఇస్తున్నారు. ఆ మేరకు ప్రపోజల్స్ వచ్చాయి, రేపు మాపు అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారు అనేది ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ జేఏసీ విడుదల చేసినటువంటి లేఖ. ఈ లేఖలో పేర్లు కూడా మెన్షన్ చేశారు కొంతమంది, ఎవరెవరిని డైరెక్టర్గా నియమించబోతున్నారు, వాళ్ళ నేపథ్యం గతంలో ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ రోల్ ఎలా ఉండేది, మళ్ళీ వాళ్ళనే ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అనేటువంటి దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. వాళ్ళలో ఒక ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి ఒక డైరెక్టర్ ఉన్నారు. ఆ ఎస్సీ వర్గానికి సంబంధించిన అతను మళ్ళీ డైరెక్టర్గా కొనసాగటానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒకటి. అలాగే అవినాష్ రెడ్డి గారికి ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి మరొక వ్యక్తి మళ్ళీ డైరెక్టర్ కావాలనుకుంటున్నారు అనేది ఒకటి. ఇలా వాళ్ళు ఇండికేషన్స్ ఇస్తూ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏది వీళ్ళని డైరెక్టర్గా చేస్తున్నారు, వీళ్ళంతా కూడా Y S R Congress party sympathisers plus Avinash Reddy గారితో ట్రావెల్ అయినటువంటి వాళ్ళు. వీళ్ళకి ఇప్పుడు ఈ విద్యుత్ సంబంధ సంబంధించినటువంటి పంపిణీ సంస్థలు, విద్యుత్ పంపిణీ సంస్థల డైరెక్టర్లుగా కనుక అధికారం ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హవానే కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన షిర్డీ సాయికే మళ్ళీ కాంట్రాక్టర్లు ఇస్తారు, కాంట్రాక్టులన్నీ వాళ్ళకే పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు దీన్ని ఆచితూచి వ్యవహరించి ఈ డైరెక్టర్ పోస్టులను నింపాలి అనేది ఇప్పుడు వచ్చేస్తున్నటువంటి డిమాండ్. ఎవరు? రాష్ట్ర విద్యుత్ జేఏసీ. ఆ జేఏసీ విడుదల చేసింది లెటరు. అంటే జేఏసీ విడుదల చేసేంత వరకు కూడా shirdi sai electricals లేదంటే అవినాష్ రెడ్డి గారు ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ వ్యక్తులు, వీళ్ళు డైరెక్టర్లుగా అయినా కొనసాగుతారు అనే దాని మీద ప్రభుత్వం దృష్టి సారించాల. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డైరెక్టర్లుగా వ్యవహరించినటువంటి వాళ్ళే ఇప్పుడు కూడా మళ్ళా డైరెక్టర్లుగా ఎంపిక కాబోతున్నారు అనేది వాళ్ళు రాసినటువంటి లేఖ. అయితే ఆ లేఖని ప్రభుత్వం ఖండిస్తుంది. అది రాష్ట్ర విద్యుత్ శాఖ జేఏసీ రాసినటువంటి లేఖ కాదు, అది ఫేక్ లేఖ అనేది ప్రభుత్వం చెప్తోంది. సరే, అది ఫేకా నిజమా అనేది పక్కన పెడితే ఆ లేఖలో పొందుపరిచినటువంటి అంశాలు ఏంటంటే పేర్లతో సహా మెన్షన్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే కాంట్రాక్టులు చేశారో విద్యుత్ శాఖకు సంబంధించి, లేదా ఎవరెవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారో, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళకే మళ్ళీ డైరెక్ట్ పదవులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆ మేరకు ప్రతిపాదనలు కూడా వెళ్ళాయి వాళ్ళ దగ్గరికి. సో ఆ ప్రతిపాదనలు బేస్ చేసుకుని రేపో ఎల్లుండో డైరెక్టర్ల పదవుల నియామకం జరగబోతుంది, దాన్ని మీరు అడ్డుకోండి, లేదంటే ఈ ప్రభుత్వం అబాస్ పాలవుతుంది, నవ్వుల పాలవుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఆ లెటర్లో పొందుపరిచారు. ఆ లెటర్లో పొందుపరచడంతో పాటు చాలా క్లియర్గా ఎవరెవరు ఆ డైరెక్టర్లు అనేది కూడా తెలియజేశారు. సో కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ముందు ముందున్నటువంటి సవాల్ ఏంటంటే వాళ్ళు అసలు వీళ్ళు డైరెక్టర్లుగా ఎంపిక చేసినటువంటి వాళ్ళు ఎవరెవరు, వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బంధం ఏంటి అనేది తెలుసుకోవాలి ఫస్ట్. రెండు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా ప్రమోట్ ప్రమోట్ అయ్యి వచ్చినటువంటి లీడర్లు అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇది కనుక స్క్రూటినీ చేయకుండా డైరెక్టర్గా డైరెక్టర్లుగా కనుక విద్యుత్ శాఖలో నియమిస్తే వాళ్ళకి ఆర్థికంగా ప్రభుత్వానికి నష్టంతో పాటు వాళ్ళకి కెరీర్ పరంగా భారీ నష్టం చేకూరే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.